ఇప్పుడు kumbha రాశి వారికి ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అని చెప్పని మనం తెలుసుకుందాం. kumbha రాశి వారికి చూసుకుంటే గనక మీకు 2020 సంవత్సరం నుంచి ఏలినాటి శని అనేది నడుస్తూ ఉందండి. ఈ 2025 సంవత్సరం మార్చి 25 తారీఖు తర్వాత రాశిలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మీ యొక్క ద్వితీయ స్థానంలోకి వెళ్ళటం అనేది జరుగుతుందండి. ద్వితీయ స్థానం అంటే ఏంటి? కుటుంబ స్థానం మరియు ధనానికి సంబంధించిన స్థానం అన్నమాట. సో కుటుంబ స్థానంలో శని భగవానుడు వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుంది అంటే కుటుంబంలో చిన్న చిన్న కలహాలు అనేవి రావటం జరుగుతుందన్నమాట. అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీకు మీ పేరెంట్స్కి కావచ్చు, లేదా మీ తల్లిదండ్రులకి వాళ్ళ సహోదరులు సహోదరిమణులతో కానీ, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులతో కావచ్చు ఉండటానికి అవకాశం ఉంటుందండి. అయితే ఈ రెండో స్థానపు శని ఏంటి అంటే కొంచెం ఫ్యామిలీలో ఇబ్బందులు ఇస్తాడు, ఫినాన్షియల్గా ఇబ్బందులు పెడతాడండి kumbha రాశి వాళ్ళని. kumbha రాశి వాళ్ళకి కొంచెం డబ్బు ఖర్చు చేసే ముందు ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా సరే ఇది నేను అసలు ఎందుకు ఖర్చు చేస్తున్నాను అని ఆలోచించుకొని చెయ్యాలండి. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాల 2 నెలలకి kumbha రాశి వాళ్ళకి చూసుకుంటే కనుక డబ్బు చాలా టైట్గా ఉంటుంది అనమాట. అంటే ఫినాన్షియల్గా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. లేదు మీరు స్టూడెంట్స్ అనుకోండి, kumbha రాశి వాళ్ళు కుటుంబంలో కొంచెం మాట్లాడేటప్పుడు ఏదన్నా ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే మీరు మాట్లాడే మాట ఏదైతే ఉందో అది నలుగురు కొంచెం తప్పుగా అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఎంత ఫినాన్షియల్గా ఇబ్బందులు ఉన్నా సరే చివరికి వచ్చి తల్లిదండ్రులు అమ్మే కదా ఆదరించి చూసేది. అలాంటిది ఎప్పుడన్నా అమ్మ ఏమన్నా పలకరిస్తే ఏంటి అంటే ఏ అవతల బో అని మీరు గబాలనంటే ఇటువంటి టైం పీరియడ్లో ఏంటంటే కొంచెం దాన్ని వాళ్ళు ఇన్డెప్త్గా తీసుకుంటారు. ఏంటంటే ఫ్యామిలీతో కొంచెం ఒక డిస్టెన్స్ అనేది తెలుస్తుందండి. కొంతమంది kumbha రాశి వాళ్ళకి ఏమవుతుంది అనేది చూసుకుందాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఫ్యామిలీతో, కానీ తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి వేరే చోట జాబ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ఎక్కడో నెల్లూరు జిల్లాలో ఒక పల్లెటూరులో పుట్టారండి, హైదరాబాదో చెన్నైయో రావాల్సి వస్తుంది ఉద్యోగం కోసం. కాబట్టి ఏంటి అంటే అప్పుడు తల్లిదండ్రులను వదిలిపెట్టి రావాల్సిన వస్తుంది కదండి. అంటే కుటుంబంతో ఫిజికల్ రిలేషన్షిప్ అనేది, ఫిజికల్ డిటాచ్మెంట్ అనేది ఏర్పడుతుంది ఇక్కడ. కొంతమందికి ఏమవుతాయంటే కుటుంబంలో కలహాలు మనస్పర్ధలు చోటు చేసుకుంటాయి. మీ పేరెంట్స్కి మీ కొంచెం మీ మేనమామలతో కావచ్చు, వాళ్ళతో కావచ్చు, కొంచెం కలహాలు అనేవి చోటు చేసుకొని మీ కుటుంబంలో ఒక డిస్టెన్స్ అనేది ఏర్పడుతుందండి. అది కొన్నిసార్లు అది మీకే డైరెక్ట్గా కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. అంటే గబాలన మీ అమ్మగారితోనో మీ నాన్నగారితోనో ఏదన్నా ఒక మాట అనేస్తే అది మీకు ఏంటంటే ఒక మెంటల్గా ఎమోషనల్ డిస్టెన్స్ అనేది ఏర్పరచచ్చు. లేకపోతే ఏంటి అంటే కొంచెం మీ తాతగారులు, మీ నానమ్మలు, మీ బామ్మలతో కావచ్చు, అట్లాంటి వాళ్ళతో డిస్టెన్స్ అనేది ఏర్పరచడానికి అవకాశం ఉంది. అయితే kumbha రాశి వాళ్ళకి చెడ్డగానే ఉందా ఈ సంవత్సరం అంతా అంటే కాదండి. kumbha రాశి వాళ్ళకి పంచమ స్థానంలోకి గురువు వస్తున్నాడు అనమాట. పంచమ స్థానపు గురువు వేటి వేటికి మంచి చేస్తాడు అని చూస్తే గనక ముఖ్యంగా లవ్ అండ్ రొమాన్స్ హౌస్ అనమాట. ఈ సంవత్సరం కొత్తగా ప్రేమ వ్యవహారాలు అనేది స్టార్ట్ అవ్వచ్చు అనమాట. అంటే మీరు ఎప్పటి నుంచో మనసులో కొంతమందిని ప్రేమిస్తూ ఉంటుంటారు అనమాట. మీ మనసులో ఉన్నది వాళ్ళకి చెప్పటానికి ఇది మంచి టైం పీరియడ్ అని చెప్పని అనుకోవచ్చు అనమాట. అదేవిధంగా చెప్పాలి అంటే గనక మీరు కొంతమందిని అదేవిధంగా చెప్పాలి అంటే మీకు మీ లవ్ అనేది యాక్సెప్ట్ చేయటానికి అవకాశం ఉంటుంది అనమాట అవతలి వాళ్ళు. లేదా కొత్తగా రిలేషన్షిప్ అంటే అప్పటికప్పుడే ప్రేమలో పడటం, అప్పటికప్పుడే రిలేషన్షిప్లోకి రావటం, ఇట్లాంటి ఈ సంవత్సరం జరగటానికి అవకాశం ఉందండి. ఎందుకంటే పంచమ స్థానం ప్రేమ వ్యవహారాలకి సంబంధించిన స్థానం కాబట్టి. అదేవిధంగా చూసుకుంటే ఈ సంవత్సరం kumbha rasi వాళ్ళకి ఏంటి అంటే పిల్లలు కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానం పిల్లలకి సంబంధించిన స్థానం. చాన్నాళ్ళ నుంచి ఏంటంటే కొంతమందికి పెళ్ళైన చాన్నాళ్ళైనా సరే పిల్లలు ఉండరు. కానీ ఈ టైం పీరియడ్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు ఇవన్నీ సక్సెస్ అయ్యి పిల్లలు అనే వాళ్ళు కలగటానికి అవకాశం ఉంటుంది అనమాట kumbha rasi వాళ్ళకి. kumbha rasi వాళ్ళకి ముఖ్యంగా ఇది ఎందుకు మంచిదంటే మీకు డబ్బు ఉండదు, ఇబ్బంది ఉంటుంది, అది వేరే విషయం. ఏదన్నా కొత్తగా నేర్చుకోవటానికి చాలా మంచిదండి. ఎందుకంటే పంచమ స్థానంలో ఉన్న గురువు, నవమ స్థానంలో ఉన్న గురువు ఆ టైం పీరియడ్లో మనం ఏదన్నా నేర్చుకున్నాము అంటే అది జీవితంలో మనకి చాలా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో మనకి కూడుబెట్టే విద్య అవుతుంది అనమాట అది. ఇంకొక విషయం నేను గట్టిగా చెప్పాలనుకుంటున్నాను. నేను పంచమ స్థానంలో గురువు సంచరించేటప్పుడే నేను astrology నేర్చుకోవటం జరిగింది. సో అందుకని పంచమ స్థానంలో ఏదైతే నేర్చుకుంటామో, ఇప్పుడు విడిగా అయితే చాలామంది చాలా కోర్సులు చేస్తారు. మేము ఆటోమేషన్ చేసామండి, మెషిన్ లెర్నింగ్ చేసామండి, అది ఇవి చెప్తూ ఉంటారు. కానీ ఈ టైం పీరియడ్లో చేసిన కోర్స్ అనేది మీకు డబ్బు సంపాదించి పెడుతుంది. ఇప్పుడు మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నారండి. ఈ టైం పీరియడ్లో ఇప్పుడు కొత్తగా ఎవరో చెప్తున్నారు అంటే డేటా సైన్స్ అంటున్నారు, డేటా ఆటోమేషన్ ఏదో చెప్తున్నారు అనమాట, ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అని చెప్పని అంటున్నారు. దానికి ఏఐకి ఏం సంబంధం ఉండదు, ఫుల్ స్టాక్ డెవలపర్స్ అని. అలాంటి కోర్సులు ఏమన్నా ఈ టైం పీరియడ్లో మీరు చేశారు, మీరు ఆల్రెడీ 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు. ఈ టైం పీరియడ్లో ఏ డేటా సైన్స్ ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ చేస్తే ఏంటంటే మీకు ఒక్కసారిగా ఫ్యూచర్లో దానివల్ల ఒక 3 లక్షలకి పెరగచ్చు మీ జీతం. అంటే ఇప్పుడు నేర్చుకున్న విద్య ఈ టైంలో మీకు ఎంత ఫినాన్షియల్గా ఇబ్బందులు ఉన్నా సరే ఏదో ఒక కోర్స్ అనేది ఆన్లైన్ ద్వారా కావచ్చు, బుక్స్ ద్వారా కావచ్చు, నేర్చుకోవటానికి ప్రయత్నించండి. ఈ టైం పీరియడ్లో నేర్చుకున్నది కంపల్సరీ ఉపయోగపడుతుంది, ఉపయోగపడకుండా అయితే పోదనమాట. విద్యార్థిని విద్యార్థులు kumbha rasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంచి టైం పీరియడ్ అండి. అంటే ఇప్పుడు మీరు kumbha rasi వారుగా ఉన్నారు, ఇప్పుడు ఏ నీట్కో దేనికో ప్రిపేర్ అవుతూ ఉంటారు, నీట్కో గేట్కో దేనికో ప్రిపేర్ అవుతూ ఉంటారు, ఐఐటీలు ఎన్ఐటీలు వాటికి సంబంధించి ఏంటంటే సీట్లు రావటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే పంచమ గురువు ఉన్నాడు కాబట్టి మీరు అనుకున్న పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావటానికి, మీరు ఆశపడిన చోట చదువుకోవటానికి చాలా మంచి టైం పీరియడ్ అండి. అదేవిధంగా చూసుకుంటే గనక పంచమ స్థానపు గురువు ఏంటి అంటే 11వ స్థానాన్ని చూస్తున్నాడు అనమాట. పిల్లలకి సంబంధించిన హ్యాపీనెస్ వస్తుంది. అంటే మీకు మీ జాతకంలో వచ్చి money పరమైన ఇబ్బందులున్నా మీ పిల్లల జాతకం మంచిగా ఉంది టైం పీరియడ్లో అనుకోండి, మీ పిల్లలకి చాలా మంచి టైం పీరియడ్ నడుస్తుంది అని అనుకోండి, మీ పిల్లల ద్వారా మీకు ధనాదాయం అనేది వచ్చే అవకాశం ఉందన్నమాట. మీ పిల్లలు చదువుకుంటున్నారు అనుకోండి, మీ పిల్లలు ఈ టైం పీరియడ్లో ఏంటంటే టాలెంట్ టెస్టుల్లో వాటిల్లో మంచి విజయం సాధించి మీకు గౌరవం తెచ్చి పెడతారు. పిల్లల పరమైన హ్యాపీనెస్ అయితే ఉందండి kumbha rasi వాళ్ళకి. అదే మీ పిల్లలు జాబ్ చేసే వాళ్ళు అయితే కనుక వాళ్ళకి జాబ్లో ఇంక్రిమెంట్లు వస్తాయి. మీ పిల్లలు బిజినెస్ చేస్తుంటే వాళ్ళకి బిజినెస్ బాగా సాగి బిజినెస్లో మంచి లాభాలు అనేవి పొందడానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట kumbha rasi వారికి. ఇది kumbha rasi వారికి చూసుకుంటే ఇంకా రాశిలోకి రాహు వస్తున్నాడు. కొంచెం స్కిన్ ఎలర్జీలు ఇట్లాంటివి రావటానికి అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఆ విషయంలో మాత్రం. కొంచెం ఈ రాశిలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే అదిగాక రెండులో శని ఉన్నాడు కదా, నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం అంటే అంతా కూడా ఎక్కువ నెగిటివ్గా ఊహించుకోవటం ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. దయచేసి నెగిటివ్గా ఆలోచించొద్దు. రాహువు రాశిలో ఉన్నప్పుడు అనవసరపు భయాలు అనేవి కలిగిస్తూ ఉంటాడు అనమాట. కొంతమందికి ఏంటి అంటే కొంచెం వీక్నెస్ అనేది వస్తుంటుందండి, జాయింట్ పెయిన్స్ అట్లాంటివి. ఎందుకంటే రెండులో శని ఉన్నప్పుడు కొంచెం తినటానికి టైం ఇవ్వడు. అంటే ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే రెండులో శని ఉన్నప్పుడు ఫినాన్షియల్ ఇబ్బందులు ఉంటాయి, పని ఉండదు, కానీ తినే టైంలో వచ్చుద్ది ఆ పని ఏదో. అప్పుడు ఏమవుద్దంటే పరిగెత్తాల్సి వస్తుంది అక్కడ భోజనం మీద నుంచి. పలానా వాళ్ళు ఏదో పిలిచారయ్యా నిన్ను, ఏదో అవకాశం ఉందని చెప్పారు రా అంటారు. భోజనం తినే టైంలో కూడా ఇప్పుడు అర్జెంటుగా రమ్మంటారా అని వెళ్తారు. చూస్తే అక్కడ భోజనం అక్కడికి ఏదో దూరంగా ఉంటుంది అది ఆ ఏరియా. చూస్తే వెళ్ళిన చోట సరే చెప్తామని చెప్పి పంపిస్తారు. వచ్చేసరికి భోజనం టైం అయిపోద్ది. అట్లా ఉండొచ్చు కొంతమందికి. కొంతమందికి ఏంటి అంటే ఆ ఫుడ్ న్యూట్రిషన్ అనేది కొంచెం తక్కువ పడతా ఉంటాము, కొంచెం జాయింట్ పెయిన్స్ అయ్యి వచ్చే అవకాశం ఉంది. అది మాత్రం చూసుకోండి. స్కిన్ అలర్జీస్ చూసుకోండి. ఇది kumbha rasi వారికి 2025 సంవత్సరపు ఫలితాలు. kumbha rasi వారికి అన్ని రకాలైనటువంటి శుభకరమైన ఫలితాలు అందాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.